హాయ్ అండి, welcome back our channel. నిన్న మధ్యాహ్నం భోజనానికి వెళ్ళానని చెప్పా కదా, సాయిబాబా గుడి దగ్గర గురు పౌర్ణమి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అక్కడ భోజనానికి అయితే వెళ్ళామని చెప్పాను. ఇక్కడ భోజనం అయితే సూపర్గా ఉంది. భోజనం వచ్చేసి మనకి కేసరి, గారి, కర్రీస్ వచ్చేసి పప్పు, గోంగూర, వంకాయ వేసారు. వంకాయ కూర అయితే సూపర్ ఉందన్నమాట. పెరుగు, పులిహోర, సాంబారు సాంబారు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడే స్టిచ్చింగ్ చేసి ఇప్పుడే చేశాను అనమాట. స్టిచ్చింగ్ అయితే బ్లౌజ్ ఇది మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేయించాను నేను బయట ఇచ్చి కస్టమర్స్ అనమాట. వాళ్ళకి లుక్ అయితే అంత లుక్గా లేదని చెప్పేసరికి సన్నగా గోల్డ్ క్లాత్తో పైపింగ్ వేసేసి వాళ్ళకి బాగా లుక్ బాగుండాలని చెప్పారు. దానికోసం ఇంక స్టోన్ లేస్ అయితే తీసుకొని వేసాను. జాకెట్ అయితే మాత్రం సూపర్గా ఉందన్నమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ చేశాక వాళ్ళకి ఎలా అనిపించిద్దో కూడా నేను మీకు చెప్తాను, వాళ్ళకి ఎలా అనిపించింది అనేది. బ్లౌజ్ అయితే మాత్రం కలర్ కానీ వర్క్ కానీ వర్క్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత భోజనం చేస్తున్నాను. దీంట్లోకి వచ్చేసి నేను ఉదయం పిల్లల బాక్సులోకి, చపాతీలోకి, ఇప్పుడు రైస్లోకి మొత్తం కలిపి కర్రీ చేసేసాను. బంగాళదుంప కర్రీ చాలా అంటే చాలా బాగా కుదిరింది. కొత్తగా ట్రై చేశాను అనమాట. మనకి గ్రేవీ చపాతీలో కంటే మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కదా, రైస్లోకి కానీ చపాతీలోకి కానీ. కర్రీ అయితే సూపర్గా ఉంది. నేను మీతో ఈ ఈ నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత వచ్చి డ్రెస్ అయితే కటింగ్ చేసుకుంటున్నా. డ్రెస్ యూనిఫామ్ అనమాట. ఇప్పటి నుంచో స్టిచ్చింగ్ చేయాల్సింది అట్లా వాయిదాలు వేస్తూ వచ్చానమాట. ఎందుకంటే అంత వాయిదాలు కూడా ఏముంటుందిలేండి, పోయినసారి అంటే లాస్ట్ ఇయర్ డ్రెస్సులు ఉన్నాయి కదా, ప్రస్తుతానికి వాటితో అడ్జస్ట్ అవుతుంది. ఇంకొక రెండు డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసామంటే మనకి వర్షాలకి వాటికి కొంచెం కంఫర్ట్గా ఉండిద్ది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు యూనిఫామ్స్ మనం డైలీ మిషన్ పెడతా ఉంటే వర్కౌట్ తర్వాత ఒకటి స్టిచ్చింగ్ అయిపోతూ ఉంటే కొంచెం లేట్గా అయినా కూడా స్టిచ్చింగ్ అనేది ఆపామంటే ఎప్పుడెప్పుడయో కూడా ఆగిపోతూ ఉంటాయి. కొత్తగా తీసుకునే కానీ అలాగా ఈ మధ్య నేను కొత్తగా కూడా తీసుకోవట్లేదు. ఎందుకంటే మనకి ఆన్లైన్ ఆర్డర్స్ వచ్చినాయి కదా గమ్ ప్యాకెట్స్కి, అవి చూసుకుంటూ నేను స్టిచ్చింగ్ అయితే ఆపేసాను. ఇప్పుడైతే మాత్రం స్టిచ్చింగ్ మళ్ళీ స్టార్ట్ చేశాను. బట్టలు కూడా తీసుకుంటున్నాను అనమాట, ఎవరైనా వేస్తూ ఉంటే. స్టిచ్చింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ చేయాలి. నిన్న వీడియోలో చెప్పాను బ్లౌజు వేరేది కుడుతున్నాను కదా, అది స్టిచ్చింగ్ అయిపోయాక మీకు చూపిస్తానని. అది చూపించడానికి నాకు కుదరలేదు, ఎందుకంటే అది వచ్చేసి వెంటనే ఎమ్మింగ్కి అయితే ఇచ్చి పంపించాను. అంటే నేను చాలా వీడియోస్లో నుంచి చెప్తున్నాను కదా, నాకు ఎమ్మింగ్ చేసేవాళ్ళు, చేతి పని చేసేవాళ్ళు దొరకలేదు, కొంచెం ఇబ్బందిగా ఉంటుందని. నిన్న ఒక ఫ్రెండ్ వచ్చిందనమాట. ఫ్రెండ్ అంటే మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకున్న అమ్మాయి వస్తే ఇట్లా ఎవరన్నా మీ ఇంటి దగ్గర ఉన్నారంటే ఉన్నారన్నారు. తనతో ఇచ్చి పంపించేసాను అనమాట. వెంటనే స్టిచ్చింగ్ చేశాక నాకు వీడియో తీసుకోవడానికి కుదరలేదు. అది కాక ఫోన్ కూడా మా పిల్లల దగ్గర ఉందనమాట, వాళ్ళు వర్కులు చేసుకుంటున్నారు. నిన్న సండే అయ్యేసరికి ఫోన్ మనకు అస్సలు అందుబాటులో లేదు. ఈ మధ్య స్కూల్లో వర్క్స్ అంటే మాత్రం ఫోన్ పెట్టుకుంది వాళ్ళకి ఇంటి దగ్గరికి వచ్చాక ఫోన్ మనకి మన హ్యాండ్ ఓవర్లో ఉండలేదు, వర్క్స్ మొత్తం ఫోన్లోనే పెడుతున్నారు.
ఆ వర్క్ రాసుకోవాలంటే మాత్రం కంపల్సరీ ఫోన్ అవసరం అవుతుంది. అందుకని చెప్పేసి నేను వాళ్ళు స్కూల్కి వెళ్ళినంతసేపే మనకి ఫోను ఉండేది. ఇప్పుడైతే మాత్రం ఏ రోజు వీడియోస్ ఆ రోజు ఎప్పటికప్పుడు తీయగానే కొంచెం వీడియో నేను వెంటనే మీకు పోస్ట్ చేసేస్తున్నాను, రేపటికి ఎల్లుండికి అట్లా అయితే. ఆ భోజనం వీడియో కూడా నిన్న ఇంకొక వీడియో చేద్దాం, దాంతో యాడ్ చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే అప్పటికి నాది ఎడిటింగ్ అయిపోయిందనమాట. నేను భోజనానికి వెళ్ళేసరికి ఇంకా మళ్ళీ ఎడిటింగ్ చేసుకునేది ఎందుకులే అని చెప్పి భోజనం వీడియో అయితే నిన్న వేరే వీడియో చేసేసి దానికి యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకని చెప్పేసి ఈరోజు వీడియోలో దాన్ని కూడా యాడ్ చేశాను. భోంచేసి వచ్చాక మనకి వీడియో ఒకటి నేను పోస్ట్ చేశాను కదా, వెంటనే వీడియో పోస్ట్ చేశాక ఇంకా ఫోన్ అయితే మనకి దొరకలేదు నైట్ వరకు. నిన్న ఇప్పుడు ఫస్ట్ చూసిన బ్లౌజ్ కూడా రాత్రి ఆల్మోస్ట్ అయిపోవచ్చింది అనమాట. అంటే back part front part stitching చేసేసాను. ఫ్రంట్ హ్యాండ్స్ వరకే ఆగున్నాయి అనమాట. అది ఈరోజు పనులన్నీ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసేసి పూర్తి చేసి ఆడబెట్టాను. ఇంకా ఆ బ్లౌజు అసలు ఫస్ట్ మనం ఎమ్మింగ్కి ఇచ్చిన బ్లౌజ్ ఎలా ఉండిద్దో చూసి ఈ బ్లౌజ్ కూడా ఎమ్మింగ్కి ఇచ్చి పంపించాలి. మనకు చేతి పనుల వాళ్ళు దొరికినట్టయితే కొంచెం వర్క్ కూడా ఫాస్ట్గా అయింది. ఎందుకంటే చేతి పని వర్క్ ఇదంతా కూడా చేయలేమన్నమాట. నాకు చేతి పని వచ్చేసరికి చాలా లేట్ పట్టిద్ది. ఆ టైంలో ఒక బ్లౌజ్ అయ్యిద్ది అనిపించిద్ది అనమాట, నాకు అంత లేట్గా పట్టిద్ది అనమాట. అందుకని చెప్పి నేను వీలైనంత వరకు బయట వేస్తుంటాను. ఇంకా బయట ఎవ్వరు చేసేవాళ్ళు లేరనుకుంటే మాత్రం నేనే స్టిచ్ చేసుకు నేనే చేసుకుంటాను అనమాట, తప్పదనుకుంటే. మొన్నటిదాకా వేరే ఆమెకి ఇచ్చాను కానీ తను చేస్తుంది, కానీ తను చేసేది నాకు నచ్చట్లేదు, కస్టమర్స్కి కూడా నచ్చట్లేదు అనమాట. కంప్లైంట్స్ వస్తున్నాయి, ఉక్సులు కాజాలు అవి తొందరగా ఊడిపోతున్నాయి, బాగా నీట్గా చేయట్లేదు, చాలా కంప్లైంట్స్ ఎంత వస్తున్నాయి. ఇంకా తన దగ్గర అయితే ఆపేసాను. ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర అయితే ఒక బ్లౌజ్ ఇచ్చాను, అది ఎలా ఉండిద్దో చూసి దాన్ని బట్టి నేను ఇప్పుడు ఇంకా బ్లౌజులు ఇవ్వాలా లేదా అని చెప్పేసి చూడాలి. ఇంకా బ్లౌజ్ పక్కన పెట్టేసాను కదా, కస్టమర్స్కి కూడా బ్లౌజ్ చూపించాలి ఎట్లా ఉండిద్ది ఏంటనేది. రాత్రి వాళ్ళు ఫోన్ చేసి అడిగారు ఫోటో ఒకటి పెట్టమని, నేను మర్చిపోయాను ఫోటో తీయటం. ఇప్పుడైతే వాళ్ళకి సెండ్ చేయాలి ఫోటో కూడా. తర్వాత ఇంకా భోజనం దగ్గరకు వచ్చేసా కదా, బ్లౌజ్ కుట్టేసి తినేసి యూనిఫామ్ అయితే కట్ చేస్తున్నాను. యూనిఫామ్స్ కూడా రెండు ఉన్నాయి అన్నమాట. ప్యాంట్ ఒకటి స్టిచ్చింగ్ చేసేసాను, ఇక టాప్ ఒకటి స్టిచ్చింగ్ చేసేస్తే యూనిఫామ్స్ కుట్టేసి ఇంకా బయట వాళ్ళ బట్టలు ఉన్నాయి, మళ్ళీ శ్రావణ మాసం వస్తుంది, మనవి కూడా ఇంట్లో బట్టలు అయితే ఉన్నాయి, అవి కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. యూనిఫామ్ మీకు కొలతలు సహా కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను ఒక వీడియో చేసి పెడతాను. ఎందుకంటే ఇది కూడా నేను మొత్తం పూర్తిగా మీకు వివరంగా చూపిస్తా చేద్దాం అనుకున్నాను. ఈ కెమెరా వచ్చేసి మనకి కొంచెం దూరంగా అనిపిస్తుంది కదా, దగ్గరగా ఉంటే మీకు వివరంగా చెప్పేదాన్ని. అదంతా చెప్పకుండా ఈ సోదంతా చెబుతున్నాను అనుకోమాకండి.
యూనిఫామ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు సారీ కటింగ్ అయిపోయింది, స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఓన్లీ బాడీ పార్ట్ వరకు, హ్యాండ్స్ కూడా కట్ చేయాలన్నమాట. అసలు నేను ఇది ఎన్ని ఒక మూడన్నా వస్తాయేమో టాప్లు చూద్దామని చెప్పి ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఇంకా మిగతా కటింగ్ అంతా కూడా నేను మిషన్ మీదకి వచ్చి కటింగ్ చేసుకుంటాను. ఎందుకంటే ఫ్రంట్ మనకి హుక్స్ పట్టి కాజా పట్టి అవి ఉంటాయి కదా, కాలర్ అవన్నీ స్టిచ్చింగ్ చేసుకుంటూ కటింగ్ చేసుకుంటాను. ఇవి మళ్ళీ ఇంకొక టాప్ ఏదన్నా అయిద్దేమోనని ఒకసారి చెక్ చేసుకున్నా. కానీ మనకి ఇక్కడ three by fourth hands uniform కదా, హాఫ్ హ్యాండ్స్ అయితే ఒప్పుకోరు స్కూల్లో. Three by fourth hands stitching చేయాలి. వీడియో నచ్చినట్టయితే ఒక